సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్నది జవహర్లాల్ నెహ్రూ తన కుమార్తె ఇందిరా ప్రియదర్శినికి రాసిన లేఖలలో నాలుగవ భాగము, ప్రథమ జీవ జంతువులు. ఈ భాగాన్ని వినే ముందు ఒక సూచన. వీక్షక శ్రోతల మిత్రులందరికీ నమస్కారం. మీరు నా ఛానల్ని సందర్శించి ఆసక్తి లేకనో ఏమో ఒక్క నిమిషంలోపే స్కిప్ చేసేసి వెళ్ళిపోతున్నారు. మీకు ఈ లేఖలు నచ్చనందువల్ల స్కిప్ చేసేస్తున్నారు అని అర్థమవుతుంది. కానీ నేను ఈ సిరీస్ని కొనసాగించదలిచాను. ఆసక్తి గల మిత్రుల కొరకు ఈ సిరీస్ని పూర్తిగా వినిపించదలిచాను. మీరు కనుక ఈ లేఖలు నచ్చినట్లయితే ఈ ఛానల్లో ఉన్న మిగతా కథలను వినవచ్చు. ఇప్పుడు లేఖలలో నాలుగవ భాగానికి వెళ్ళిపోదాము. ప్రథమ జీవ జంతువులు. పోయిన జాబులో చాలా కాలానికి ముందు భూమి ఏ జీవజంతువు కానీ నివసించేదానికి వీలుగానంత వేడిగా ఉండి ఉండాలని తెలుసుకున్నాము. ఎప్పుడు భూమిపైన ప్రాణోత్పత్తి అయింది, ఆదిమ ప్రాణి ఏది అన్నది చాలా ఆకర్షణీయమైన ప్రశ్నే. కానీ దాని ప్రత్యుత్తరం మాత్రం చాలా క్లిష్టమైంది. మొదట ప్రాణం అంటే చైతన్యం ఏమిటో పరిశీలిస్తాము. మనుష్యులు, జంతువులు ప్రాణులని బహుశా నీవు చెప్పవచ్చును. కానీ చెట్లు, పొదలు, పువ్వులు, కూరగాయ పాదులు వీటి సంగతేమిటి? నిజానికి అవి కూడా నివసిస్తున్నవి. అవి ఎదిగి నీరు త్రాగి గాలి పీల్చుకుని చివరకు చచ్చిపోతున్నవి. జంతువుకు చెట్టుకు ప్రధాన భేదం ఏమిటంటే చెట్టు ఒక చోట నుండి ఇంకొక చోటుకు కదలదు. లండన్ నగరంలో క్యూ ఆరామంలో నీకు కొన్ని మొక్కలు చూపిన అవి జ్ఞాపకం ఉన్నదా? ఈ మొక్కలు ఆర్చిడ్స్, పిచ్చర్ ప్రత్యక్షంగా ఈగలను తినివేస్తవి. ఇక స్పాంజి వంటి మెత్తటి జంతువులున్నవి. ఇవి సముద్రపు అడుగును అంటిపెట్టుకుని ఉండి చలనమే ఎరుగవు. ఒక్కొక్కప్పుడు ఒక ప్రాణి జంతువో వృక్షమో చెప్పడం కూడా చాలా కష్టం. నీవు జంతు శాస్త్రమును కానీ వృక్షశాస్త్రమును కానీ చదివితే అటు పూర్తిగా జంతువు కానటువంటి ఇటు చెట్టు కాని కానటువంటి వింత జీవులను గురించి తెలుసుకుంటావు. రాళ్ళు రప్పలకు బండలకు కూడా ఒక విధమైన జీవం ఉన్నదని, అవి ఒక విధమైన బాధను అనుభవిస్తవి అని కొందరు చెబుతారు. కానీ ఇది చూడటం చాలా దుర్ఘటం. జెనీవాలో మనలను చూడవచ్చిన ఒక పెద్ద మనిషి, బహుశా నీకు జ్ఞాపకం ఉన్నదనుకుంటా, ఆయనే స్వర్గీయ జగదీష్ చంద్రబోసు. తన పరిశోధనల మూలకంగా వృక్షజాతికి చైతన్య శక్తి విశేషంగా ఉన్నదని నిరూపించినారు. ఇంతేకాకుండా రాళ్లకు కూడా కొంత జీవమున్నదని ఆయన విశ్వాసము. చూచినావు కదా, ఏ వస్తువు చేతనమో ఏ వస్తువు అచేతనమో చెప్పటం సులభమైన పని కాదు. కానీ ప్రస్తుతానికి రాళ్లను వదిలేసి వృక్షాలు జంతువుల సంగతిని గురించి యోచిస్తాము. నేడు జీవగణం అనంత సంఖ్యగా ఉన్నది. అవి విభిన్నాలు. స్త్రీ పురుషులున్నారు. వారిలో కొందరు తెలివైన వారు, మరికొందరు తెలివి తక్కువ వారు. ఆ తర్వాత జంతువులలో ఏనుగు, కోతి, చీమల వలె అతి మేధావులు, ఇంకా కొన్ని చాలా బుద్ధిహీనమైనవి ఉన్నవి. చేపలు సముద్రంలో ఉండే ఇతర జీవకోటి జీవ విధానంలో ఇంకా అధమ కక్షకు చెందేవి ఉన్నవి. ఈ అధమ కక్షలో అడుగున స్పాంజి, పాగు వంటి చేపలు, జెల్లీ ఫిష్లు ఉన్నవి. ఇవి సగం జంతువులు, సగం చెట్టు. ఈ విధమైన భిన్న అనంత జంతుగణం అంతా ఒక సమూహంగా ఉన్నట్లుండి ఒకే క్షణంలో ఉత్పన్నమైనదా, లేక క్రమేపీ ఒకదాని వెంబడి ఒకటి రూపొందినదా అనే విషయాన్ని తెలుసుకోను మనం ఇప్పుడు ప్రయత్నిస్తాము. ఇది ఎట్లా కనుక్కోవటం? ఈ ప్రాచీన యుగాన్ని గూర్చిన వరుస క్రమ పుస్తకాలేమీ లేవు. ఇక ప్రకృతి పుస్తకమైనా తోడ్పడగలదా? ఇదే మనకు ఆధారం. ప్రాచీన పాషాణాంతర్గతమైన కొన్ని జంతు అస్థికలు మనకి కనపడుతున్నవి. వీటినే ఫాసిల్స్ అంటారు. చాలా చాలా కాలానికి ముందు, అంటే ఈ రాళ్ళు రూపొందించుచుండిన దినాలలో మనకు కనపడిన ఈ ఎముకల జంతువులు నివసించి ఉండాలని మనం చెప్పవచ్చును. ఇట్టి ఫాసిల్స్ను చిన్న పెద్ద వాటిని అనేకంగా లండన్ నగరంలోని సౌత్ కెన్సింగ్టన్ పురాణ వస్తు ప్రదర్శనశాలలో నీవు చూచి ఉన్నావు. ఏదైనా ఒక జంతువు చనిపోగానే దాని మెత్తటి మాంస భాగాలు అతి త్వరగా చెడిపోతవి. కానీ దాని ఎముకలు మాత్రం చాలా కాలం నిలిచి ఉంటవి. ఇట్టి అస్థిపంజరాలు మనకు కనిపించి ఆ దూరపు దినాలలో నివసించిన ప్రాణకోటి సంగతి కొద్దో గొప్పో చెబుతున్నవి. అయితే సాగు చేపవలే ఒక జంతువుకు ఎముకలు లేవనుకుందాము. ఇక అది చనిపోతే దాని గుర్తు ఏమీ నిలువదు. రాళ్లను బాగా పరీక్షించి కనిపించిన ఫాసిల్ ఎముకలన్నింటినీ సముపార్జించి సమాలోచిస్తే వివిధ యుగాలలో నివసించుచుండిన వివిధ జంతువులను మనం గుర్తించగలము. అవన్నీ ఆధారరహితంగా ఒకే మారు ఎక్కడి నుండో ఆకాశం నుంచి ఊడిపడలేదు. మొట్టమొదట నత్తలు, గవ్వల చేపల వంటివి గవ్వనాశ్రయించుకుని జీవించే జంతువులు నిర్మాణంలో క్లిష్టత లేనివి ఉండినవి. నీవు సముద్ర తీరాన ఏరుకునే అందమైన రంగురంగుల గవ్వలు చచ్చిపోయిన జంతువుల అస్థిమయ తను త్రాణాలే. ఆ తర్వాత క్లిష్ట శరీర నిర్మాణం గల పాములు, మన ఏనుగుల కంటే ఇంకా బ్రహ్మాండమైన జంతువులు, ఆ పైన ఇప్పటి వాటితో పోల్చదగిన పక్షులు, జంతువులు, చిట్ట చివరకు మానవ శరీరావిశిష్టాలుగా కనిపిస్తవి. అంటే జంతువుల పుట్టుకలో ఏదో ఒక పద్ధతి ఉండిందా అని తోపచేస్తున్నది. మొదట క్లిష్టరహిత నిర్మాణం గలవి, తర్వాత రాను రాను నిర్మాణం క్లిష్టతరం కావటం, చిట్ట చివరకు ఉన్నతోన్నత జంతువు అనదగిన మానవుడు ప్రభవించటం జరిగినట్లు గోచరమవుతున్నది. ఎట్లా చిన్న స్పాంజి గవ్వ చేప వృద్ధి అయి మారి తమంత తాము పెరిగి పరిణమించి నేటి ఆకృతి నొందినివో అదంతా ఒక హృదయం గమమైన కథ. ఎప్పుడో ఒకనాడు నీకు వినిపిస్తానులే. కానీ ఇప్పుడు మనకు కావలసింది ఆదిమ ప్రాణి సంగతే. బహుశా భూమి చల్లబడగానే మొదటి ప్రాణి ఎముకలు లేని మెత్తటి పాగుచేప జెల్లీఫిష్గా ఉంటుంది. ఈ పాగుచేపల చుట్టూ గవ్వ కానీ ఎముక కానీ లేకుండా సముద్రంలో నివసించేవి. వీటికి ఎముకలు లేనందున ఫాసిల్స్, పాషాణాంతర్గత అస్థి పంజరాలు లేవు. కాబట్టి వీటి సంగతంతా మునుపటి ఊహల మీదనే ఆధారపడి ఉన్నది. వాటి వలె పాగు వంటి పాచి పదార్థాలు ఇప్పటికీ కూడా సముద్రంలో విశేషంగా ఉన్నవి. వాటి ఆకారం గుండ్రంగా ఉన్న గవ్వ కానీ ఎముక కానీ లేనందున నిరంతరాయంగా మారుతూనే ఉన్నది. వాటికి మధ్య ఒక రంధ్రం ఉంటుంది. ఈ మధ్య భాగమే ఒక విధమైన హృదయం. ఈ జంతువులు వీటిని ఇంకే పేరుతోనైనా పిలువు, చిత్ర విచిత్రంగా విడిబడి రెండు అవుతవి. ఒకచోట ఇవి పలచబడును ప్రారంభించి క్రమేణా ఆ చోట పలుచనై పలుచనై రెండుగా తెగి మొదటి పాగు పదార్థంతో సమానమైన రెండు పదార్థాలవుతవి. ఈ తెంపు మధ్య భాగంలోనే, అంటే దాని హృదయంలోనే ఏర్పడి ఆ రంధ్రాన్ని కూడా రెండు పంచుకొంటవి. క్రమేణా ఈ హృదయం ప్రత్యేకమైన వాటి మధ్య భాగానికి చేరుకుంటుంది. ఇట్లా ఈ పాగు విధి విరామం లేకుండా అనంతంగా చీలుతూ ఎదిగిపోతున్నది. మన భూమిపై ఇట్లాంటిది ఏదో ఒకటి ఆదిమి జీవిగా ఉండవలే. జీవితానికి ఇవి యంత్ర హ్రస్వక్షుద్రబింబములు. అప్పటిలో ప్రపంచమంతటిలోనూ దీనికి మించిన ప్రాణే లేదు. యథార్థ జంతువు ఇంకా రాలేదు. ఇక మానవుడు కొన్ని కోట్ల ఏండ్ల దాకా రాడు.
ప్రథమ జీవ జంతువులు. జవహర్లాల్ నెహ్రూ తన కుమార్తె ఇందిరా ప్రియదర్శినికి రాసిన లేఖలలో నాలుగవ భాగము ప్రథమ జీవ జంతువులు గురించి విన్నారు కదా. ఈ భాగము భలే ఆసక్తిగా ఉంది కదా మిత్రులారా. ఎముకలు లేని ప్రాణుల గురించి, జెల్లీ ఫిష్ల గురించి, ఇంకా అనేక జంతు జాలముల గురించి ఆయన చాలా ఆసక్తికరంగా ఈ లేఖను వ్రాశారు. ఇవి అందరూ తెలుసుకోదగిన విషయములే కదా, అందుకనే మీకు పరిచయం చేస్తున్నాను. ఈ భాగం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నారు కదా. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ ఇంకొక భాగంతో మళ్ళీ రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే.